Welcome to Just a Minute Jesus. సామెతలు 25:25. దప్పిగొనివానికి చల్లని నీరు ఎట్లుండునో, దూరదేశము నుండి వచ్చిన శుభ సమాచారము అట్లుండును. మానవ జీవితానికి, దేహానికి, ప్రాణానికి అత్యంత ప్రయోజనకరమైనది, దాహం వేసినప్పుడు కావలసింది చల్లని నీరు. చల్లని నీరు ఏ విధంగా ప్రాణమును తృప్తిపరుస్తూ ఉందో, అదేవిధంగా మన ఆత్మ కూడా శుభ సమాచారం అంతే సంతృప్తిని, సమాధానాన్ని ఇస్తూ ఉంది. ఈ లోకంలో ఎటు చూసినా కానీ చెడ్డ సమాచారాలు వస్తూ ఉన్నాయి ప్రపంచ నలుమూల నుంచి. కానీ యెరూషలేము నుంచి యేసుక్రీస్తు ప్రభులు వారు రక్షకుడిగా, ఆయన జీవనదిగా ప్రతి ప్రదేశంలో ప్రతి వ్యక్తిని కూడా ఆయన తృప్తిపరుస్తూ, జీవ జలపు ఊటగా ప్రతి ఒక్కరిని దీవిస్తున్నాడు, బలపరుస్తున్నాడు, సంతృప్తిపరుస్తున్నాడు. కాబట్టి దప్పిగొని వారు ఆయన యొద్దకు వచ్చినప్పుడు వారి జీవితాన్ని తృప్తిపరిచే దేవుడిగా ఉన్నాడు. ఆమెన్.